Audio Jungle. Audio Jungle.
Press meet అయిపోయింది, బయలుదేరినా. ప్రెస్ మీట్ అయిపోయింది, బయలుదేరినా.
గురి చేస్తున్నారు. అంటే నేనేం భయపడను. కొంతమంది మా ఇంట వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా వాళ్ళు సంపుతాం గింపుతాం అని చెప్పి వాళ్ళు కూడా బెదిరించినారంట. మేము దాంట్లోకంతా లొంగే వాళ్ళం కాదని చెప్పి.
అందరికీ నమస్కారం.
అయ్యప్ప సమాజంలో బాగా పూజలన్నీ జరిగి అప్ టు మండల పూజ.
ఇప్పుడు దేవాలయం దగ్గరకు మామూలుగా 16వ తేదీ నుంచి పూజలు స్టార్ట్ అవుతాయి. ఈసారి 17వ తేదీ నుంచి నడుస్తాయి పూజలు, మండల పూజలు. 41 రోజు పూజలు కూడా దిగ్విజయంగా జరపాలని, జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అన్నదానం సంబంధించి మామూలుగా ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎలా జరుగుతున్నాయో అలాగే మధ్యాహ్నం భిక్ష కానీ రాత్రి భిక్ష కానీ జరుగుతాయి. ఎవరైనా కానీ భక్తులు అన్నదానానికి ఇవ్వదలసిన భక్తులు దేవాలయం దగ్గర వారే వ్యక్తిగతంగా వచ్చి అక్కడ అన్నదానం చేయవలసిందిగా కోరుతున్నాము. బయట వ్యక్తులకి ఎవరికి కూడా డబ్బులు ఇవ్వడం కానీ ఇవన్నీ చేయొద్దండి దయచేసి. ఎందుకంటే బయట వ్యక్తులకి ఇవ్వడం వల్ల దేవాలయానికి చేరం. మీరే వ్యక్తిగతంగా అక్కడికి వచ్చి అన్నదానం నిర్వహించమని కోరుతున్నాము. రాత్రి భోజనం, రాత్రి భిక్ష కానీ మధ్యాహ్నం భిక్ష కానీ ఈ విషయాన్ని అందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. శరణమయ్యప్ప. నా పేరు నాగలింగారెడ్డి, అయ్యప్ప స్వామి దేవాలయం కమిటీ జనరల్ సెక్రటరీని, చెరుకట్ట పైన అయ్యప్ప స్వామి గుడి జనరల్ సెక్రటరీని. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, గతంలో చెరుకట్ట పైన అయ్యప్ప స్వామి గుడి దేవాలయ కమిటీ పైన అనేక వివాదాలు నడుస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ వివాదాలు గురించి మేమందరము కూర్చొని ఈ కమిటీపై వస్తున్న ఆరోపణల గురించి కొన్ని బుక్కులు అయితే పరిశీలించినాము. ఈ పరిశీలించి లెక్చర్లన్నీ చూసి అకౌంట్లో విషయాలకు తేడా ఉన్న విషయాలు అందరూ ఆరోపణలు చేయడం వల్ల నేను ఆ బుక్కులన్నీ చూశాము. ఎటువంటి ఈ రకంగా లెక్కాచారాల్లో కూడా డిఫరెన్స్ లేవు, అన్నీ కరెక్ట్గానే జరుగుతున్నాయి. ఈ విషయం నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇంకా విషయాల్లో కొంతమంది దేవాలయం దగ్గర కమిటీ మెంబర్లు అధ్యక్షుని పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలని ప్రతిపాదించగా నేను ఆ విషయాన్ని అందరికీ నోటీస్ పంపించి అవిశ్వాస తీర్మానం పెట్టాను గతం 1.5 మంత్ బ్యాక్, 1.5 నెలల క్రితము. ఈ అవిశ్వాస తీర్మానానికి కొంతమంది నలుగురు వ్యక్తుల నలుగురు మెంబర్లు మాత్రమే ఆ తీర్మానం ఆమోదించారు. అదే విషయాన్ని మనము జిల్లా రిజిస్ట్రార్ గారికి పంపించినాం.
ఆయన అన్ని పరిశీలించి ఈ 11 మంది మెంబర్లో కోరం లేనందువలన ఈ మీరు పెట్టిన ఈ తీర్మానాన్ని నేను తిరస్కరిస్తున్నానని చెప్పి నాకు వ్యక్తిగతంగా పిలిచి ఆయన ఒక లెటర్ కూడా ఇచ్చారు. అవిశ్వాస తీర్మానానికి సంబంధించి తిరస్కరిస్తున్నట్లు లెటర్ ఇచ్చినాడు ఆయన. అందువలన ఇది కూడా అది లెటర్, ఆయన ఇచ్చిన లెటర్ నాకు ఇచ్చిన. అవిశ్వాస తీర్మానం చెల్లదు, కోరం లేనందువలన ఈ అవిశ్వాస తీర్మానాన్ని మేము తిరస్కరిస్తున్నామని చెప్పాం. అలాగే తర్వాత ఈ దేవాలయం మీద వచ్చిన ఈ అవినీతి కానీ, ఈ వివాదాలు కానీ ఎటువంటి విషయాల్లో కూడా ఉండకూడదని మేమందరము ఒక రకంగా మాట్లాడుకున్నాము కూడా, కమిటీ మెంబర్లు అందరూ కూడా. అంతలో కోర్టు వారు కూడా కోర్టు వారి దృష్టికి తీసుకెళ్ళగా, మా అధ్యక్షుల వారు కోర్టు వారి దృష్టికి తీసుకెళ్ళగా కోర్టు వారు కూడా స్టేటస్ కో ఇచ్చారు. మలయాళం సమాజం నందకుమార్ గారు, మా సాయి అయ్యప్ప సేవా సమాజం అధ్యక్షులు మణికంఠ గారు, ఇద్దరు కలిసి, అందరూ కమిటీ వాళ్ళందరూ కలిసి యథాస్థితిగా నడపాలి గుడిని అన్ని రకాలుగా. కోర్టు వారు కూడా మా లెక్కాచారాలను అన్నిటికీ, మా గుడికి సంబంధించిన లెక్కాచారాలన్నీ ఆమోదిస్తూ, వాళ్ళు కూడా ఈ లెక్కాచారాలన్నీ కరెక్ట్గా ఉన్నాయని ఆమోదిస్తూ స్టేటస్ కో తీర్పునిచ్చారు. అందరూ కలిసి దేవుని కార్యక్రమాలు అందరూ కలిసి ఒడంబడికతో నడపండి, ఏ వివాదాలు లేకుండా నడపండి అని కోర్టు వారు స్టేటస్ కో ఇచ్చారు. అందువలన దయచేసి ఇప్పుడు ఇంతమంది ఏం జరిగినాయో అన్ని వివాదాలన్నీ పక్కన పెట్టి అందరూ దేవాలయ ప్రతిష్టను కాపాడాలని, అందరూ కలిసి దేవాలయాన్ని వ్యవస్థను నడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటి నుంచి ఏ వివాదాలు లేకుండా అందరూ సమన్వయంతో కేరళ సమాజం వారు కానీ, మా అయ్యప్ప సేవ సాయి అయ్యప్ప సేవా సమాజం వారు అందరూ కోర్టు వారి ఆర్డర్ని ధిక్కరించకుండా, కోర్టు వారి ఆర్డర్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ కలిసిమెలిసి భక్తులందరూ, కమిటీ వాళ్ళు భక్తులందరూ కలిసి దేవాలయం దగ్గర ఏ వివాదాలు కానీ, ఇంకో విషయం మొదట చెప్పాల్సిన విషయం ఏమంటే, ఇప్పుడు ఈ రోజు ఇక్కడ ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం కూడా దేవాలయం దగ్గర ఏ ప్రెస్ మీట్ కానీ, ఏ మీటింగ్ కానీ, ఏ గ్యాదరింగ్ కానీ ఉండకూడదని కోర్టు వారు ఇచ్చిన తీర్పు ఆధారంగానే ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్నాం. అందుకు దేవాలయం దగ్గర ఏ వివాదాలు, ఏ గ్యాదరింగ్లు, ఏ మీటింగ్లు జరపకుండా దేవాలయాన్ని సక్రమంగా పూజల్ని నిర్వహిస్తూ దేవాలయ ప్రతిష్టను కాపాడాలి. అదే మనందరి ఉద్దేశం. దేవాలయ ప్రతిష్టను ఎటువంటి పరిస్థితుల్లో దెబ్బతీయకూడదు. ఇప్పటికే అనంతపురం అయ్యప్ప స్వామి దేవాలయం మీద ఎన్నో వివాదాలన్నీ ఈ రాష్ట్రమంతా మాట్లాడుకుంటున్నారు. ఇప్పటికి ఫుల్ స్టాప్ పెట్టి కోర్టు వారి ఆర్డర్ని మనందరం మనస్ఫూర్తిగా శిరసా వహిస్తూ దేవాలయం దగ్గర ప్రశాంత వాతావరణంలో పూజలు మంచిగా జరుపుకోవాలని అందరూ కలిసిమెలిసి, కేరళ సమాజం వారు అందరూ కలిసి నిర్వహించి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. నా పేరు మణికంఠ, చెరువుకట్ట అయ్యప్ప స్వామి దేవాలయం అధ్యక్షుడిని. మా సెక్రటరీ నాగలింగారెడ్డి అన్నగారు నా పైన వచ్చిన అవిశ్వాస తీర్మానం పైన మీటింగ్ కండక్ట్ చేసి అవిశ్వాస తీర్మానం వీగిపోయిండేది, దానికి సంబంధించిన డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారు కోరం లేదని చెప్పి రిజెక్ట్ చేసిన విషయము, తర్వాత స్టేటస్ కో ఆర్డర్ కాపీ వచ్చిన విషయం మీ అందరికీ తెలిపినారు. అందుకు ధన్యవాదాలు తెలుపుకుంటాను. స్టేటస్ కో ఆర్డర్ ప్రకారంగా నేను ఎవ్రీ ఇయర్ ఆడిట్ రిపోర్ట్ చేయించి, ఆడిట్ రిపోర్ట్కి సంబంధించింది IT returns కూడా చేయించి, అఫీషియల్గా IT రిటర్న్స్కి సబ్మిట్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా కోర్టు వారికి సబ్మిట్ చేస్తే కోర్టు వారే ఎస్ రైట్ రాయల్గా అన్నీ కరెక్ట్గా సబ్మిట్ చేశారు అని చెప్పేసి స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చేటప్పుడే అందులో దీన్ని కూడా మెన్షన్ చేస్తూ దీన్ని అక్నాలెడ్జ్ చేశారు. ఇది నేను ఏ జిరాక్స్ కాపీ కాదండి, court original copy, certified copy. Okay, ఇందులోనే ఇక్కడే చూపిస్తున్నారు. సో నందా అన్నగారు చెప్పినట్టుగా అవినీతికి సంబంధించిన ఆరోపణల్లో నేను అయ్యప్ప స్వామి సేవ చేసుకునే విషయంలో కానీ, గుడి మెయింటైన్ చేసే విషయంలో కానీ ఎక్కడా కూడా 1% కూడా అవినీతి చేయలేదు. అన్నగారు పిలిచి ఎక్కడ దేనిపైన ప్రమాణం చేయమన్నా కూడా నేను సిద్ధమే. ఇప్పుడు మనకు ఈ సోమవారం నుంచి 17వ తారీఖు నుంచి శబరిమలలో మండల పూజలు స్టార్ట్ అయినప్పుడు మన అనంతపురం గుడిలో కూడా మండల పూజలు మొదలవుతాయి. మొదలయ్యేటప్పటికి నా రిక్వెస్ట్ ఏమంటే, ఈసారి ఈ మండల పూజల టైంలో నేను ఒక కంపెనీకి ఒక టాస్క్లో వర్క్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాను. సో 41 రోజులు మండల పూజల్లో దాదాపుగా 30 నుంచి 32 రోజులు అవైలబిలిటీ ఉండను నేను. సో అందుకు మండల పూజల దగ్గర నిర్వాహకంలో ఎక్కడా కూడా లోపం లేకోకుండా ఈ సంవత్సరం దాన్ని మా జనరల్ సెక్రటరీ నాగలింగారెడ్డి అన్న గారు ఇన్ఛార్జ్ గాను, అదేవిధంగా పెద్దలు శ్రీ అయ్యప్ప సేవా సమాజం నందకుమార్ అన్న గారు మరియు ఇతర మలయాళీలు, కొన్ని సంవత్సరాలుగా నిస్వార్థమైన సేవ చేస్తున్న కొంతమంది భక్తాదులు, మన నవీన్ అలియాస్ సోను, భరత్, వెంకీ, మన భార్గవ్, కిరణ్, ఇంకా మిగతా జశ్వంత్, మిగతా మన మలయాళీ సోదరులు అందరూ కలిసి అంటే ఎప్పుడూ కూడా నిస్వార్థంగానే సేవ చేస్తారు ప్రతి సంవత్సరం వీళ్ళు. సో ఈ సంవత్సరం కూడా నాగలింగ అన్నగారితోనూ నందా అన్నగారితోనూ కలిసి నిస్వార్థంగా సేవ చేస్తూ భక్తాదులకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఈ యొక్క మండల పూజ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. ఇలా నిస్వార్థంగా సేవ చేసే వాళ్లకు మేము కమిటీలో కూడా సముచిత స్థానం కల్పిస్తామని, కోర్టు వారి పర్మిషన్ మేరకు కమిటీలో కూడా సముచిత స్థానం కల్పిస్తామని మీ ముందుగా హామీ ఇస్తున్నాను. తర్వాత ఈ 17వ తారీఖుకి స్వామివారి ఆభరణాలు, కొన్ని బంగారు ఆభరణాలు ఒక 10 సంవత్సరాల క్రితం నుంచి చేయించాము. ప్రతి మండల పూజకు కూడా స్వామివారికి అలంకరణ చేయిస్తాము. ఆభరణాలన్నీ కూడా ఎవరి దగ్గర ఉండవు, బ్యాంకు లాకర్లో ఉంటాయి. బంగారు ఆభరణాలన్నీ కూడా ఐడిబిఐ బ్యాంక్ లాకర్లో ఉన్నాయి. దాని ఆపరేషన్స్ కూడా జాయింట్ ఆపరేషన్స్తోనే లాకర్ ఆపరేట్ చేస్తాము. అంటే జాయింట్ ఆపరేషన్స్ అంటే ప్రెసిడెంట్, ట్రెజరర్, సెక్రటరీ ముగ్గురు కలిసి జాయింట్ ఆపరేషన్స్గా ఓపెన్ చేస్తూ అక్కడ ఒక లెడ్జర్ కూడా ఉంటుంది, ఏం ఆభరణాలు స్వామివారి అలంకారానికి తీసుకుంటున్నాము. తర్వాత మండలి పూజలు అయిపోయినాక ఏం ఆభరణాలు మళ్ళీ లోపల అవే ఆభరణాలు లోపల పెట్టాడు కూడా ఆ లెడ్జర్ బుక్లో ఎంట్రీ చేస్తాము. సో ఈ సంవత్సరము మా ట్రెజరర్ గారు రాజీనామా చేశారు. ఆయన రాజీనామాగా చేసిన విషయాన్ని బ్యాంకు వారికి కూడా తెలియజేశారు. బట్ స్టేటస్ కో ఆర్డర్ ఉంది కాబట్టి ఒకసారి బ్యాంకు వాళ్ళతో సంప్రదించి టెక్నికల్గా ఎటువంటి సమస్య రాకోకుండా వాళ్ళకు ఒక రిటర్న్ లెటర్ సబ్మిట్ చేస్తూ పూజ స్టార్ట్ అయ్యే సమయానికి ఆభరణాలు కూడా బ్యాంకు ద్వారానే తీసుకొని వచ్చి స్వామివారికి అలంకరణ జరిగేటట్లుగా చూస్తాము. ఇక్కడ మాది ఒక చిన్న భయం ఏమంటే, మాకు బిజు స్వామి పూజారి అని చెప్పేసి గత సంవత్సరంన్నర నుంచి ఇక్కడే ఒక మలయాళీ పూజారి ఇక్కడే ఉంటూ, ఇక్కడే నివాసం ఉంటూ, బ్రహ్మచారి ఆయన కేరళీయులు, ఆయన ఇక్కడే నివాసం ఉంటూ ప్రతిరోజు పూజ చేసేవారు. నాకు మొన్న ఒక 3 రోజుల కింద తెలిసిందేమంటే, ఆ పూజారి గారిని కూడా ఇప్పుడు అక్కడ ఎవరైతే గుడి దగ్గర ఉన్నారో, అంటే అవుటర్స్ థర్డ్ పార్టీ వ్యక్తులు కొంతమంది ఆయనని పూజారిగా తొలగించేసి కేరళ పంపించేటట్లుగా చేశారంట. ఆయన పర్మనెంట్గా ఇక్కడే ఉంటాడు అని మాతో అగ్రిమెంట్ కూడా చేసుకున్నాడు. బట్ ఇప్పుడున్న కొత్త పూజారి ఎవరు వచ్చినారో తెలియదు. బంగారు ఆభరణాలు ఆయన గుళ్ళో పెట్టినప్పుడు, స్వామివారికి అలంకరణ చేసినప్పుడు ఇప్పుడు వచ్చిన టెంపరీ పూజారి ఎన్ని రోజులు ఉంటాడో, మరి ఎప్పుడు వెళ్ళిపోతాడో అనేది తెలియదు. కాబట్టి నేను మీ అందరినీ కోరడం ఏమంటే, మేము ఆభరణాలు పోలీస్ వారి ప్రొటెక్షన్ కూడా కోరుతాము. పోలీస్ వారి ప్రొటెక్షన్తో మీ సమక్షంలోనే స్వామివారి అలంకరణకు ఆభరణాలు అందజేస్తాము. తర్వాత అవి అయిపోయిన తర్వాత మీ సమక్షంలోనే అవి మరీ రిసీవ్ చేసుకొని బ్యాంకు లాకర్లో పెట్టడానికి మీ అందరి సహాయ సహకారం కూడా నేను కోరుతున్నాను. అంటే స్వామివారి ఆభరణాలు ఎవరి దగ్గర ఉండవు, ఎవరి ఇంట్లో ఉండవు, ఓన్లీ బ్యాంక్ లాకర్లోనే ఉంటాయి విత్ జాయింట్ ఆపరేషన్స్. సో ఆభరణాలు ఎలా అయితే స్వామివారికి అలంకరణ చేస్తామో మరి అలాగే తిరిగి బ్యాంక్ లాకర్లో పెట్టడానికి మీ అందరి సహాయం కోరుతున్నాను. మీతో పాటు భక్తాదుల సహాయం అందరి సహాయము కోరుతున్నాను.
అనంతపురం చెరువు కట్ట పైన శ్రీ సాయి సేవ అయ్యప్ప స్వామి కమిటీలో నేను కూడా ఒక వ్యక్తిని. ఈ కమిటీ 11 మందితో ఉన్న కమిటీ. 11 మందిలో నలుగురు రిజైన్ చేయడం జరిగింది. ఉన్నది 7 మంది. 7 మంది కమిటీలో కొనసాగుతూ ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇంతకుముందు ఈ కమిటీ ప్రెసిడెంట్గా గౌతమ్ అని ఒక ఆయన ఉండే వ్యక్తి. ఆయన చనిపోయిన తర్వాత ఆయన కొడుకుని మణికంఠ గారిని ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. అయితే మణికంఠ గారిని ప్రెసిడెంట్ చేసిన తర్వాత కొంతకాలానికి కేరళ వాళ్ళు మణికంఠ గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు గుడి దగ్గర, దీప దీప నైవేద్యాలు పూజలు పునస్కారాలని సక్రమంగా కేరళ పద్ధతిలో చేయలేదు అని గుడి దగ్గర ప్రార్థన జరుగుతూ ఉంది. కొన్ని కొన్ని ఐటమ్స్ అని కనపడడం లేదు, అంటే భక్తులు ఇచ్చిన గోల్డ్ ఇలాంటివన్నీ కనపడడం లేదు, మణికంఠ సక్రమంగా ప్రెసిడెంట్గా నిర్వర్తించలేదని చెప్పి కేరళ వాళ్ళు ఈ గుడి మేము కట్టాం, మాకు హక్కు ఉంది, మా పద్ధతిలో మేము పూజలు చేయాలి అని చెప్పి నందకుమార్ అనే వ్యక్తి, ఆయనతో పాటు కొంతమంది కేరళ వాళ్ళు ఒక 5-6 మంది కోర్టుకు పోవడం జరిగింది. వాళ్ళు కోర్టుకు పోయిన తర్వాత అప్పుడు వాళ్ళ పైన కట్ట మీదకి రాకుండా, కేరళ వాళ్ళని కట్ట మీదకి రానియకుండా వాళ్ళని అడ్డుకోవడానికి, వాళ్ళకి ఇక్కడ ఏమీ లేదు, అంత మా తండ్రి గారు మేము ఇక్కడంతా అభివృద్ధి చేశాం, డెవలప్మెంట్ చేశామని చెప్పి మాలాంటి వాళ్ళందరినీ, కొంతమంది కమిటీలో ఉన్న మోనా కావచ్చు, కేశవ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ వాడుకొని, నాగలింగారెడ్డి అనే వ్యక్తి జనరల్ సెక్రటరీ, వీళ్ళందరినీ వాడుకొని కేరళ వాళ్ళని ఇక్కడ రాకోకుండా మణికంఠ గారు ప్రెసిడెంట్ అనే వ్యక్తి చేయడం జరిగింది. ఆ తర్వాత కేరళ వాళ్ళని రాకుండా చేసినప్పటికీ కొంతకాలానికి నాగలింగారెడ్డి జనరల్ సెక్రటరీ అనే వ్యక్తి మణికంఠ గారి పైన ఆరోపణలు మొదలుపెట్టడం జరిగింది.
కేరళ వాళ్ళు చెప్పింది నిజమే, మణికంఠ సక్రమంగా గుడిని నిర్వర్తించలేదు, పూజలు పునస్కారాలు అయితేనే మిగతాటివి అయితేనే అన్నీ చేయలేదని చెప్పి నాగలింగారెడ్డితో పాటు కొంతమంది కమిటీలో కూడా అందరం కూడా చేయడం జరిగింది. ఎప్పుడైతే మణికంఠ గారి పైన నాగలింగారెడ్డి, మోహను, రామకృష్ణ, నేను, కేశవ, మిగతా వాళ్ళందరూ ఆరోపణ చేశామో వెంటనే కేరళ వాళ్ళని ఏ విధంగా పిలుచుకున్నాడో తెలియదు కానీ అతనికి కనికట్టు ఉందో మణికట్టు ఉందో మంత్రాలు అంతరాలు తంత్రాలు తావితేమో తెలియదు కానీ ఈ కమిటీలో ఉన్న వాళ్ళు ఎప్పుడైతే మణికంఠ మీద ఆరోపణలు మొదలు పెడతారే కేరళ వాళ్ళని దగ్గర చేసుకోవడం జరిగింది. అప్పుడు కేరళ వాళ్ళు మణికంఠ ఇద్దరు కలిసి ఏకం కావడం జరిగింది. కేరళ వాళ్ళు మణికంఠ ఏకమైనప్పటికీ నాగలింగారెడ్డి అనే వ్యక్తిని మేము ప్రెసిడెంట్ చేయాలని చెప్పి మిగతా ఉన్న కమిటీ సభ్యులందరము కూడా మొదలు పెట్టడం జరిగింది. పెడితే ఆ కమిటీలో నాగలింగారెడ్డిని మేము కమిటీ ప్రెసిడెంట్గా చేసే క్రమంలో కొద్దిగా ఒక ఇద్దరు మనుషులు మాకు కోరానికి తక్కువ వస్తే వాళ్ళని ప్రయత్నం చేస్తున్న సందర్భంలోనే వెంటనే మళ్ళీ నాగలింగారెడ్డిని కూడా మణికంఠ గారు దగ్గరికి పిలుచుకోవడం జరిగింది. ఒక ఆయన పెద్ద ఆయన గుజరీ వెంకటేశ్ అని అనంతపురంలో ఆయన పేరు తెలియని వ్యక్తి ఉన్నాడు. గుజరీ వెంకటేష్ అంటే మా కమిటీలో లేడు, మాకు పెద్దగా గుడికాడికి వచ్చిపోయే వ్యక్తి. ఆయన కూడా ఆ రోజు ప్రెస్ మీట్లు పెట్టడం ఇదంతా నడపడం ఇక్కడ అంతా చేసి గౌతము టౌన్ బ్యాంక్ ప్రెసిడెంట్గా 2 కోట్లు ఫ్రాడ్ చేయడం జరిగింది. మళ్ళా కొడుకు ఇక్కడ చెరువు కట్ట పైన గుడికాడ ఫ్రాడ్ చేసి నున్నకు దోచుకొని తింటా ఉన్నాడు. వాళ్ళ నాన్న 2 బంగారు బిస్కెట్లు కొనడం జరిగింది. అంటే కమిటీలో వచ్చిన డబ్బులతో సహా మనకెందుకని చెప్పి ఒకటి టౌన్ క్లాక్ కాడ లలితా జ్యువెలర్స్లో ఒక బిస్కెట్ కొన్నింది సాక్షాత్ చూసిన వాళ్ళే ఉన్నారు కమిటీలో. రెండో బిస్కెట్ బంగారు షాపుల కాడ ఇట్లా రంగాచార్యను పెద్ద గురుస్వామి సమక్షంలో జరిగింది. రెండు బంగారు బిస్కెట్లు కనపడడం లేదు. ఒక ఆయన ఎవరో బ్రాస్లెట్ డొనేషన్ చేశాడు, అది కనపడడం లేదు. ఒక ఆమె ఎవరో భక్తురాలు నక్లేస్ ఇచ్చిందట, అది కనపడడం లేదు. ఇవన్నీ ఫ్రాడ్ చేశాడు, పెద్ద ఎత్తున జరిగింది. ఈ విధంగానే గుజరీ వెంకటేష్ అనే ఆయన ఆ గౌతమ్ అనే ఆయన పాపం పెద్ద ఆయన ఫోటో మేము కట్ట మీద పెట్టుకొని పూలారం వేస్తూ ఉంటే రే ఫస్ట్ ఈ ఫోటోని చెర్లో పారేయండి అని చెప్పిన వ్యక్తి కూడా ఆ పెద్ద ఆయన గుజరీ వెంకటేషే. మరి అంత ఘాటుగా అంత విమర్శించి ఆ గుజరీ వెంకటేష్ అని ఆయన ఫోటో కూడా ఇసిరి చెర్లో పారేయండి అయిన వ్యక్తి కూడా మూనాళ్ళకు మళ్ళా మణికంఠ ప్రెసిడెంట్ దగ్గరికి చేరుతాడు. అంటే కేరళ వాళ్ళు చేర్రి, నాగలింగారెడ్డి చేరా, గుజరీ వెంకటేష్ అన్న చేరా, మిగతా వాళ్ళని కొంతమంది పేర్లు వాళ్ళందరూ కూడా ఆయన దగ్గర చేరడం జరుగుతుంది. అంటే దీనికి నిన్న ఒక వ్యక్తి ప్రెస్ మీట్లు అనే దానికి నేను చెప్తా ఉన్నా, మాకు డబ్బులు ఇచ్చారంట, డబ్బులతో కొన్నారంట అని. ఆహా, మీకు డబ్బులు ఇలా, మీకు బంగారీల, ధనమిల, దానమిల, భూములు బుట్రులా ఏమీ ఇలా, మరి ఎందుకు మణికంఠ దగ్గరికి ఇటుకొచ్చి మాట్లాడము, వాదన చేయడము, అతని పైన యాంటీగా మాట్లాడము, వెంటనే అతనిలో కలుసుకోవడం అంటే ఏ విధంగా ఇది జరుగుతుంది, ఎందుకు ఇక్కడ పెట్టడము, అతనిలో కలుసుకోవడం ఏంటిది అని నేను చెప్తా ఉన్నా.
నిజంగా వాళ్ళు కోర్టు నుంచి వచ్చింది అంటున్నారు. కోర్టు ఏమిచ్చింది? ఇంత జంపు చూపిస్తాన్నాడు. అంటే ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళు కానీ భక్తులు కానీ ఎవరు రాద్దరి, నాకు ఒక్కనికే కోర్టు ఆర్డర్ ఇచ్చింది, ప్రెసిడెంట్గా నేను ఒక్కనే ఈడ గుడికాడ ఉండాలని ఇచ్చిందా నీకేమన్నా? కమిటీ అనేవాళ్ళు 11 మందిలో నలుగురు రిజైన్ చేస్తే ఉన్నది 7 మంది, 7 మంది కమిటీకి ఇచ్చి ఉంటుంది. కోర్టు అనేది యథావిధిగా కొనసాగించాలంటే దాని అర్థం ఏమి? యథావిధిగా అంటే నువ్వు కమిటీనా లేక కేరళ కమిటీనా? ఒకవేళ కేరళ వాళ్ళకు కూడా ఉండొచ్చు. యథావిధిగా కొనసాగించాలంటే కేరళ వాళ్ళు కొనసాగించాలేమో మరి అట్లయితే. లేదు నువ్వు కొనసాగించాలంటే నువ్వు ఒక్కనివే కాదు కదా, 7 మంది కమిటీ ఉన్నాం కదా, 7 మంది కమిటీ కొనసాగిస్తాం. రాండి, మీరు రాండి నాయన, మీరు కోర్టుని తీసుకోవాల్సిన పనిలే, పోలీస్ ప్రొటెక్షన్ అవసరంలే, ఇంకోటి అవసరంలే, ఇంకోటి అవసరంలే. మీరు రాండి, చెరువు కట్ట మొదలు కాడ ఆడు ఉండు, ఆటి నుంచి నీకు పూల పరుపు పరుస్తాం, పూల మీద శాలువాలు కప్పి నిన్ను స్వాగతిస్తే ఇక్కడ తెచ్చి నిన్ను కూర్చోబెడతాం. మేమందరం కూడా మణికంఠ గారు శాలువాలు వేస్తాం, కూర్చోబెడతాం. కానీ కోర్టు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వద్దు. నువ్వు ఏమేమి ఇక్కడ దొంగలించావో, ఏమేమి నువ్వు దోచుకున్నావో అవి మాత్రం గుడికి సమర్పించు నాయనా, అవి మాత్రం గుడికి సమర్పించు. మాకు ఊరికి మా ఇండ్లకి ఇద్దు, మాకు అవసరం లేదు. అవి మాత్రం సమర్పిస్తే నువ్వే ప్రెసిడెంట్, నువ్వే కూర్చుందిరా. ఇరుముడు బ్యాగులు ఒక ఆయన దాత ఇస్తాడంట ప్రతి సంవత్సరము. ఇరుముడు బ్యాగులు ఒక ఆయన దాత ఇస్తాడంట ఫ్రీగా డొనేషన్. దానికి కూడా నువ్వు అమౌంట్ రాస్తావు. అంటే చెప్పుకుంటూ పోతే చాలా. ఇప్పుడు ఒక 3-4 నెలల నుంచి గుడికాడికి ఏ ఒక్కరు కూడా రాలే, గుడికాడికి ఏ ఒక్కరు కూడా రాలే. ఇక్కడ దీప దీప నైవేద్యాలు, గుడికి శాలరీలు ఇవన్నీ ఇవ్వడానికి ఇక్కడ ఉన్న వాళ్ళము నేను కావచ్చు, గజేంద్ర మోహన్ కావచ్చు, కేశవ కావచ్చు, రాము కావచ్చు, మాతో పాటు పమ్ము వాళ్ళ కమిటీలో లేకపోయినా భక్తులుగా గుడికి భగవంతుని యొక్క సేవ చేయాలని చెప్పి అమర్నాథ్ రెడ్డి కావచ్చు, గోపాల్ కావచ్చు, క్రాంతి కావచ్చు, రవి కావచ్చు, అందరూ కూడా భాగస్వాములై బండుకు 10,000 10,000 20,000 30,000 ఇచ్చి, నేను ఒక 50,000 ఇచ్చి వీళ్ళందరూ పూజారికి 4 నెలల జీతం ఇలే. మరి ఆయన చేసేవాడైతే 4 నెలల జీతం ఇచ్చి చేయలే కదా, 2 నెలలది మేమే ఒకసారి ఇచ్చాం. మొన్న జీతం మీకుంటే ఆయనకు జీతం అడిగితే కూడా మణికంఠ గారిని వీళ్ళని యో మేము వాటికి రానే లేదే, మేము జీతం ఏమని చెప్పడం జరిగింది. ఆయనకు మేమే జీతం ఇచ్చి మేమే ఉండు స్వామి అంటే కూడా ఆయన లేదా మీ గుడికాడ 2 వర్గాలు 3 వర్గాలు 4 వర్గాలు అయింది, ఇక్కడ నేను తట్టుకోలేను. మణికంఠ ఫోన్ చేసి ఒకటి చెప్తాడు, ఇంకొకరు ఒకటి చెప్తారు, నాకు వద్దు స్వామి ఇది అని చెప్పి ఆయన పోవడం జరిగింది. ఆయన గౌరవంగా టిక్కెట్లు బుక్ చేసి శాలరీలు ఇచ్చి ఇంకా అంత ఇంత చేతిలో పెట్టి కారులో తీసుకెళ్ళి రైల్వే స్టేషన్లో ఘనంగా దాన్ని మేము పంపించడం జరిగింది. అంటే వాళ్ళ ఉద్దేశం ఏమంటే ఈ పూజారి పోతే ఇంకోని తెచ్చుకోలేరు వీళ్ళు, వీళ్ళకి అనుభవం లేదు, మా తండ్రి గారి నుంచి అంత నాకే తెలుసు అన్నట్లు ఆయన బిల్డప్.
దానికి మాకు ఒక ఆయన తెలిసిన ఆయన పాపం భగవంతుడు ఆయన చేసుకుంటాడు, మనం చేసేది ఏముంది. ఆయన ఉన్నట్లనే ఇంకా ఆయన గుడి ఖాళీ చేయక ఇంకొక ఆయన కేరళ నుంచే అక్కడి నుంచే ఆ సంప్రదాయాలు పాటించే వ్యక్తినే పూజారికి ఇక్కడ పెట్టడం జరిగింది. ఆయనకంటే శాలరీ తక్కువ. ఆయన ఏదో బ్రహ్మచారి, ఆయన ఈడే కాపురం ఉంటారు అంటే ఎవరైనా ఈడే కాపురం ఉంటారు. కేరళ నుంచి వచ్చి పోయి రోజు ఫ్లైట్లో పోయి కేరళ పోయి కేరళ నుంచి వచ్చి పూజ చేయరు. ఏ స్వామి అయినా కూడా ఇక్కడే కాపురం ఉంటారు. ఈయన కూడా బ్రహ్మచారే. నిజంగా ఇక్కడ ఆభరణాలు కానీ గుడ్డలు కానీ స్వామికి కావాల్సినవి ఈ రోజు కూడా వాళ్ళు ఇవ్వడంలే, వాళ్ళు గుడికాడికి రావడంలే. ఈరోజు ఇదే మీడియా మీరు రాండి, హాల్ కానీ కమ్యూనిటీ హాల్ కానీ వెనకాల లెట్రిన్లు కానీ బాత్రూములు కానీ కుళాయిలు కానీ సింకులు కానీ ఆఫీస్ రూముల్లో కానీ గోడౌన్లో కానీ గుడిలో కానీ విపరీతంగా చేయడం జరిగింది. పాపము మాకు అవ్వకపోయినా మేము ఉండకపోయినా అమర్నాథ్ రెడ్డి, గోపాలు, క్రాంతి వీళ్ళంతా, రవి వీళ్ళంతా కూడా దగ్గరుండి పని అంటే మీకైనా పనులు ఉండేది, వాళ్ళకి పనులు లేవా, ఇడిచిపెట్టి వాళ్ళంతా గుడిని అభివృద్ధి చేసి డెవలప్ చేయడం జరిగింది. నిజంగా ఈ అన్ సీజన్లో అంతా మేము దొబ్బి చేతి నుండి చందాలు ఇచ్చి జరిపితే ఇప్పుడు సీజన్లో డబ్బులు వస్తాయి. ఈ సీజన్లో డబ్బులు మళ్ళీ దోచుకోవడానికి మళ్ళీ మొదలు, మళ్ళీ పోలీస్ ప్రొటెక్షన్ ఇంకోటి ఇంకోటి చేసుకొని ఇటుకి రావాలి. అంటే సీజన్ మాత్రమే గడుపుతారు వాళ్ళు. ఆయన ఎవరో ఒక ఆయన పాపం ఆయన తెలిసో లేదు, ఏదో స్కానర్లో కొడితే సాకే రామకృష్ణ వచ్చిందంట. స్కానర్లో డబ్బులు అయితే పేరు రాక ఇంకేమొస్తుందండి? అయ్యప్ప స్వామి వస్తాడా? ఆ అకౌంట్లో నలుగురు ఉండామనేది ఆయనకు తెలిసే కదా. స్కానర్లో ఒక పేరు వస్తాయి, నాలుగు పేర్లు రావు. అనంతపురము చెరువు కట్ట అయ్యప్ప స్వామి శ్రీ సాయి సేవా ట్రస్టు, లేకపోతే మణికంఠ పాత చైర్మన్ కొత్త చేయి రావు. నలుగురు అకౌంట్ చేస్తే ఒక పేరు ఎవరిదో మొదటి పేరు పెడతారు, స్కానర్లో సాకే రామకృష్ణ అని వచ్చి ఉంటుంది. మీలాగా అకౌంట్ నెంబర్లు తెలియకుండా ఇంకోటి తెలియకుండా లాకర్ కీస్ లేకుండా దొంగగా దోచుకునేది లేదయ్యా బాబు. ఆ రోజైతే అకౌంట్ ఓపెన్ చేశామో ఆ రోజు నుంచి ఈ రోజు ఇస్తాం రిపోర్ట్, మీకు స్టేట్మెంట్ ఇస్తాం. ఎక్కడైనా కానీ ఒక్క రూపాయి బిల్ల ఫ్రాడ్ జరిగింటే ఒక్క రూపాయికి 1 లక్ష రూపాయలు కట్టిస్తాం. ఒక్క రూపాయికి 1 లక్ష రూపాయలు కట్టిస్తాం. బ్యాంక్ స్టేట్మెంట్ ఇస్తాం. ఎంత భక్తులు కొట్టారో అకౌంట్లోకి, ఎంత ఖర్చు అయిందో, ఎంత ఉందో అంతే ఉంటుంది. అంతేగాని మీరు అనవసరంగా అవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు. మీరు చెరువు కట్ట పైకి రావాలనుకుంటే రాండి, సంతోషం. ఎవరు రాదనడానికి ఇక్కడ ఎవరు లేరు. కానీ మీరేమి భక్తులు చెప్తా ఉన్నారు, పెద్దలు గురుస్వాములు చెప్తా ఉన్నారు, ఇక్కడ బంగారు బిస్కెట్లు అయితేనేమి, గోల్డ్ అయితేనేమి, డబ్బులు అయితేనేమి, ఈ రోజుకి అకౌంట్లో డబ్బులు ఎంత ఉన్నాయో చూపించలే నువ్వు. నువ్వు చెరువు కట్ట పైకి రానాయనా, వచ్చి చూసుకో టెంపుల్ రాండి, మణికంఠ గారు రాండి, నాగలింగారెడ్డి రండి, ఆయన ఎవరు వీరా అంటే రాండి, అందరూ రాండి, అందరం కలిసి చేద్దాం. కానీ మావి ఏవైతే ఇక్కడ ఉన్నాయో గుడికి అవన్నీ చూపించాల. ప్రతిష్ట చేశారండి. పునఃప్రతిష్ఠ చేస్తే భక్తులు విపరీతంగా భారీ పెద్ద ఎత్తున డొనేషన్లు ఇవ్వడం జరిగింది పునఃప్రతిష్టకి.
డొనేషన్లు ఎంత వచ్చింది, నువ్వు ఎంత ఖర్చు పెట్టినావు, ఇంకెంత మిగిలింది, పోనీ ఏమైనా తక్కువ పడిందా, అది ఇంతవరకు చూపించలే, అది ఇంతవరకు చూపించలే. రెండోది, నువ్వు కమిటీ చైర్మన్ అంటున్నావు, ఎప్పుడన్నా మీటింగ్ పెట్టావా? జనరల్ బాడీ మీటింగ్ పెట్టావా? నువ్వు ఎక్కడైనా ఒక మీటింగ్ ఫోటో చూపించగలవా? ఎవరినైనా డిస్కషన్ చేసావా? ఎవరితోనైనా మాట్లాడావా? ఇంకొక ఆయన ఏదో ఉండీలు పగలగొట్టడం ఏందయ్యా? మణికంఠ గారు బీగాలు ఇచ్చాడు. ఉండీలు తివ్వడానికి డిఎస్పీ గారి సమక్షంలో, సిఐ గారి సమక్షంలో బీగాలు ఇవ్వడం జరిగింది మణికంఠ గారు. ఆ బీగాలు మా మేనేజర్ గారు ఏడో పెట్టి మిస్ అయ్యాయి. బీగాలు పోతే మళ్ళీ మేము డిపార్ట్మెంట్ వాళ్ళని సలహాలు తీసుకొని బీగాలను తీసుకొచ్చి వందల మందిలో వందల సమక్షంలో ఉండీలు ఓపెన్ చేసి లెక్కించి వందలాది మందితో సంతకాలు పెట్టించుకొని అకౌంట్లో కట్టడం జరిగింది డబ్బు. సీసీ ఫుటేజ్లు పైన అలుగుతూ ఉన్నారు, ఏందో అక్కడున్నంట ఇక్కడున్నంట అని. సీసీ ఫుటేజ్లు అనేది మణికంఠ గారు నాకొద్దు, నేను ఉండనని చెప్పి డిఎస్పీ గారి సమక్షంలో రిజైన్ చేసిపోవడం జరిగింది. పోతే ఆ సీసీ ఫుటేజ్లు లాక్ కానీ ఇంకోటి కానీ కోడ్ కానీ అంత మణికంఠ గారికే ఉన్నది. అది తీసేసి వద్దని చెప్పి గుడి కమిటీ వారు పెట్టుకోవడం జరిగింది. ఏం అదేం పెద్ద తప్పేముంది అంటే, నువ్వు లేకపోయినా ఇక్కడ లేకపోయినా నీ ఇంటికి రాలా మెసేజ్ అంతా నీ దగ్గరికే జరగల్లా? సీసీ ఫుటేజ్లు తీసడం అంటే ఫుటేజ్లు నీ దగ్గరే ఉన్నాయా? కోడ్ మార్చడం జరిగింది. చేసినవన్నీ అవాస్తవం, వాళ్ళు చెప్పినవన్నీ అవాస్తవం. మేము ఓపెన్గా చెప్తున్నాము. వాళ్ళు ఏమైనా ఉంటే ఒక 1000 మందిని భక్తులను కలుపుదాం రాండి, ఏమైనా డిస్కషన్ చేయండి, బహిరంగ చర్చించండి, అంతేగాని మిగతాదైతే ఏం లేదు. 17వ తారీఖు నుంచి మండల పూజలు స్టార్ట్ అవుతాయి. ఈ మండల పూజలకు పెద్ద ఎత్తున ఇక్కడ ఎన్నడూ లేని విధంగా ప్రోగ్రాంలు చేయాలనే విధంగా పెద్దగా మేము పాంప్లెట్ కూడా కొట్టించడం జరిగింది. అంటే ఏ రోజు ఏ విధంగా పూజలు జరుగుతాయని ఒక పాంప్లెట్ రిలీజ్ చేశాం. భక్తులందరినీ మాట్లాడినాం, అందరి సమక్షంలో డిస్కషన్ చేశాం, వేరే స్వాముల్ని పిలిచాం. 17వ తారీఖు నుంచి పెద్ద ఎత్తున అన్నదానం, అంటే ఇంతకుముందు అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర ఎన్నడూ పెట్టని విధంగా అన్నదానం పెట్టాలని ఒక ప్లాన్తో ఆ అన్నదానానికి ప్రసాద్ గారు కూడా ముందుండి అందరము కూడా ఒక పెద్ద ఎత్తున అన్నదాన కమిటీకి ఏర్పాటు చేసి ఒక 20 మంది 30 మందికి పెట్టేటోళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, వేల మందికి అన్నదానం చేయాలనే ఉద్దేశంతో 50 టీల్స్ టేబుల్ అంటే కూర్చోబెట్టి స్వాములు నిలబెట్టి బఫే ఇవన్నీ కాకుండా స్వాములు కూర్చొని తినాలనే విధంగా 50 స్టీల్ టేబుల్ ఆర్డర్ పెట్టడం జరిగింది. చైర్లు, హాల్ కమిటీ మొత్తం పెద్ద ఎత్తున చేస్తూ ఉంటే వాళ్ళ కడుపు మంట మండి దీన్ని ఏదో విధంగా చెడగొట్టాలి, 17వ తారీఖు మేము వస్తాండామని చెప్తే పోలీసు వాళ్ళు వస్తారు, వాళ్ళని వీళ్ళని అందరూ గుడికాలు లేకుండా చేస్తారు. అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర పూజలు జరగకోకుండా అన్నదాన కమిటీ జరగకోకుండా చేయాలనే ఉద్దేశం తప్పితే వేరొకటి ఏంది?